69 లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
మా పథకాలు 3 నెలలు అన్ని ఇంప్లిమెంట్ చేసాగానే ఎలక్షన్ కోడ్ వచ్చినాయి. ఆ కోడ్ రాకపోతే దశల వారీగా 2 లక్షల రుణమాఫీ అందరికీ చేయాలని నిర్ణయించుకున్నాం.
69 లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
మా పథకాలు 3 నెలలు అన్ని ఇంప్లిమెంట్ చేసాగానే ఎలక్షన్ కోడ్ వచ్చినాయి. ఆ కోడ్ రాకపోతే దశల వారీగా 2 లక్షల రుణమాఫీ అందరికీ చేయాలని నిర్ణయించుకున్నాం.
69 లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
మా పథకాలు 3 నెలలు అన్ని ఇంప్లిమెంట్ చేసాగానే ఎలక్షన్ కోడ్ వచ్చినాయి. ఆ కోడ్ రాకపోతే దశల వారీగా 2 లక్షల రుణమాఫీ అందరికీ చేయాలని నిర్ణయించుకున్నాం.